హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. టైం వచ్చేసి 5 అవుతుంది. ఈరోజు అయితే మా బాబు బర్త్డే, అందరూ బ్లెస్ చేయండి. మా బాబు బర్త్డే ఈరోజు అయితే. ఇంకో మా అజయ్ చిన్న కొడుకు బర్త్డే అనమాట. అందరూ బ్లెస్ చేయండి ఈయననైతే. ఇప్పుడైతే వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. ఇప్పుడే స్టార్ట్ చేసిన అనమాట. ఈవినింగ్ టైం వచ్చేసి 5. నేను డ్యూటీ నుంచి అయితే ఇప్పుడే వచ్చిన. మా ఆయన పోలేదనమాట మా కొడుకు బర్త్డే అని. ఈరోజు చూడండి వీడియో కంటిన్యూ అవుతుంది. ఇంకో పెద్ద ఆయన డ్యాన్స్ చేస్తున్నాడు అనమాట. మేము వీడియో తీస్తున్నాం అని చెప్పి ఆయన డ్యాన్స్ చేస్తుండు. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి తెలుసా? ఇప్పుడు ఈయన బర్త్డే అని చెప్పి అయితే మేము చికెన్ బిర్యానీ చేస్తున్నాం. అన్నీ అయితే కలిపి పెట్టేసి పోయినాను అనమాట. ఇప్పుడైతే బిర్యానీ స్టార్ట్ చేస్తా చూడండి. ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. పెద్ద లెంత్ వీడియోస్ పెడుతున్నాం, లెంత్ వీడియోస్ కూడా సపోర్ట్ చేయండి, షార్ట్ వీడియోస్ లాగా చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఇప్పటి వరకు అయితే ఇంతే. ఇప్పుడైతే నేను కిచెన్లోకి వెళ్ళి చికెన్ బిర్యానీ అయితే స్టార్ట్ చేస్తా చూడండి. మీరు కూడా ఆ చికెన్ బిర్యానీ నా విధంగా ట్రై చేస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మేము కూడా ఇలానే చేస్తామని. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి.
లైక్ చేయండి.
అయితే స్టార్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడే దీనికైతే చికెన్ అయితే కలిపి పెట్టుకున్నాను. 65 కోసం కూడా కలిపి పెట్టుకున్నాను. రైస్ అయితే నానబెట్టాను అనమాట. ఇగో గిన్నెలు చూడండి, స్కూల్కి పోయొచ్చి గిన్నెలు అన్నీ ఎదురు చూస్తున్నాయి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకో చికెన్ అయితే వేసేసినాను. ఇట్లా కొంచెం మనము కొద్దిగా బాయిల్ చేసుకున్నాం అనుకో టేస్ట్ మంచిగా వస్తుంది అనమాట, లేకపోతే పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. చాయ్ అయితే పెట్టుకున్నాను, చాయ్ అయితే తాగుతున్నా. అలాగే ఇంకో రెడీ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడే ఇక సామాన్లు తోమడం కూడా అయిపోయింది. ఇక నేనైతే ఇప్పుడైతే బిర్యానీ రెడీ అయింది, గిన్నెలు తోమడం కూడా అయిపోయింది. మా చిన్న కొడుకు బర్త్డే బాబు అయితే అన్నానికి ఆగట్లేడు. ఫస్ట్ తనకి అన్నం పెట్టాలి, అందుకోసమే తన కోసం అని చెప్పి ఇప్పుడు బిర్యానీ అయితే వేస్తున్నాను. ఫస్ట్ తనే తినొద్దని చెప్పి అయితే కొంచెం అయితే టేస్ట్ చేస్తున్నాను అనమాట. బిర్యానీ ఆయనకే పెట్టొద్దని.
ఇప్పుడు స్క్విడ్వర్డ్ ఖచ్చితంగా ఇక్కడ లేడు. వినడానికి ఇది చాలా కాంప్లికేటెడ్ గా ఉంది. ఇది ఆనందంతో కూడిన కన్నీళ్లు.
బిర్యానీ అయితే సూపర్ ఉంది.
కానీ ఎంత మంచి స్నేహితుడు స్క్విడ్వర్డ్ కోసం.
ఫస్ట్ ఇదే బర్త్డే బాబు తింటున్నాను అనమాట. చూడండి వీడియో అయితే ఇప్పటి వరకు ఇంతే. ఫస్ట్ తనే తింటుండో, తనకు పెట్టొద్దని చెప్పి అయితే నేను కొంచెం టేస్ట్ చేశాను అనమాట.
నేను నిన్ను ఇక్కడ నుండి సురక్షితంగా పంపించడానికి నేను చేయగలిగిందంతా చేశాను, కానీ అయినా కూడా నువ్వు ఇప్పుడు నా డబ్బుతో
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మాకు వాటర్ వస్తున్నాయి, నీళ్ళు పట్టేసి వచ్చి వీడియో కంటిన్యూ చేస్తా. ఓకే, వీడియో ఇప్పటికైతే ఇంతే.
Happy birthday to you.
Happy
birthday to you.
Happy birthday to you.
Rajesh.
Happy birthday to you.
7:30కే cake cut చేసినాం బాగానే. ఫస్ట్ ఎవరికి పెడతావు అజేష్? ఫస్ట్ డాడీకా మమ్మీగా? ఆ? ఏమైంది? Daddy. Happy birthday Ajay. ఆ డాడీ పెట్టు.
Happy birthday.
నీకు పెట్టు. ఫ్రెండ్స్, మా కొడుకునైతే మా కొడుకుని బ్లెస్ చేయండి.
నాకు వద్దు.
బర్త్డే అయితే కంప్లీట్ అయింది. మేము ఎవరిని పిలవలేదు, జస్ట్ మేము నలుగురమే చేసుకుంటున్నాం అనమాట.
ఇది పెట్టాలి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మరి గిఫ్ట్ ఇస్తున్నా అనమాట మా అజేష్కి. ఈరా గిఫ్ట్ మంచిగా ఇయ్యి. ఏంటిది గిఫ్ట్? ఓపెన్ చేస్తున్నావా?
అవు, ఇంగో ఇంగో, దీంతో ఓపెన్ ఒకటి.
ఇగో గిఫ్ట్, ఇగో ఈ గిఫ్ట్ ఇచ్చింది అనమాట. ఫస్ట్
పాపం వాళ్ళ అన్న పైసలు చేసి పెట్టి ఇచ్చిండు.
ఆడు జమ చేసుకొని ఇచ్చిండు అనమాట ఇది గిఫ్ట్.
పర్వాలేదు.
సూపర్ రా, వెరీ నైస్, బ్యూటిఫుల్.
నీకేం కావాలి అజ్జి గిఫ్ట్? మేమేమి ఇవ్వాలి?
హెలికాప్టర్.
జర తిండి ఆపుతావా ముచ్చట?
ఆ? ఏం కావాలరా?
డస్ట్బిన్ లేవు. ఏం గిఫ్ట్ కావాలరా నీకు?
ఏదో ఒకటి. హెలికాప్టర్.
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 హెలికాప్టర్ కావాలంట.
Remote helicopter.
Remote helicopter ఇప్పియాలి. నెక్స్ట్ ఇంకా 3 డేస్లో మా పెద్ద బాబు బర్త్డే ఉంది, అప్పుడు ఇప్పిస్తా.
Remote control.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. బాబుది అయితే బర్త్డే అయిపోయింది. బ్లెస్ చేయండి అందరూ బాబుకి అయితే. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like and share, subscribe friends. తప్పకుండా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి.
Bye.
Okay friends, bye.